అండి, మొన్న తాటిగారెలు వేశాను కదా, రెసిపీ పెట్టండి అక్క, రెసిపీ పెట్టండి అక్క అని ఎంతమంది కమెంట్ చేశారో. ఇంకా ఆ వీడియో వైరల్ కూడా అయిందండి. బాగానే వచ్చాయి వ్యూస్ కూడా. బాగానే అంటే ఎప్పుడు వేలల్లో ఉండే వ్యూస్ లక్ష దాటాయన్నమాట. ఇంకా తాటిగారెల రెసిపీ అడిగారు కదా, రెసిపీ అంటే కొలతల ప్రకారం ఏం చెప్పలేనండి నేను, ఎందుకంటే ఇంత పేసానికి ఇంత బెల్లం వేసుకోవాలి, ఇంత పిండి వేసుకోవాలి అని తెలియదు అనమాట. నేను కొలతల ప్రకారం చేయను, ఉజ్జాయింపుగా వేసేసుకుంటాను. కలిపేటప్పుడే తెలుస్తుంది అనమాట ఎంత వేసుకోవాలి ఏంటి అనేది. కాకపోతే తాటిగారెలు వేసేటప్పుడు ఏం కలుపుకోవాలి, అలాగే తాటి రొట్టె వేసుకునేటప్పుడు ఏం కలుపుకోవాలో చెప్తాను. తాటిగారెలు అనుకోండి, తోపుకి సరిపడా బియ్యపిండి అలాగే ఇడ్లీ నూక రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇంకా తీపికి సరిపడా బెల్లం కూడా తీసుకుని అన్నీ కలుపుకుని గారెలు అయితే వేసుకోవాలన్నమాట. అదే రొట్టె ముక్కకు అనుకోండి, వరినూక ఉంటుంది కదా, అదేనండి బియ్యం నొక్కు వేసుకోవచ్చు, ఇడ్లీ నొక్కు కూడా వేసుకుని చేసుకోవచ్చు. తీపికి సరిపడా బెల్లం వేసుకుని ఇంకా కొబ్బరి తురుము ఉంటే కొబ్బరి తురుము కూడా వేసుకుని చేసుకోండి, అద్దరిపోతుంది. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, ప్లీజ్ వాచ్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. బాయ్.